హర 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 మహాదేవ శంభో శంకర. దుండుగల చేత దెబ్బతిన్నటువంటి ఒక కాలానికి ఈరోజు మనం SupportingPiller అనేటువంటి నిర్మిస్తున్నాము. ఎందుకనంటే ఇంకా భవిష్యత్తులో స్టాండర్డ్గా ఉండాలి అనేటువంటి మంచి సదుద్దేశంతో, అలాగే భావితరాలకి ఏదైతే మనం గుడి నిర్మాణం, గర్భగుడి నిర్మాణం కూడా జరిగిందో అది కూడా ఇంకా స్టాండర్డ్గా మనకి ఎటువంటి భయము లేకోకుండా నిశ్చింతంగా ధైర్యంగా మనం ఉండడానికి ఈరోజు SupportingPiller అనేటువంటిది కడుతున్నాము. రేపు ఈ పనులు కూడా పూర్తవుతాయనేది నా యొక్క నమ్మకము. చాలా భద్రంగా కడుతున్నాము. దగ్గర దగ్గర 2 అడుగుల పొడవు, 2 అడుగుల వెడల్పుతో, మందముతో ఈ యొక్క పిల్లర్ అనేది రాతి కట్టడం ద్వారా కట్టడం జరుగుతుంది. సో అలాగే మన సేవకులు కూడా బాలస్వామి, సూరయ్య, ఆయన బృందము, రమణ అందరూ కూడా కలిసి స్థానిక కూలీల చేత మనం ఈరోజు ఈ కార్యక్రమాలు అనేటువంటిది 23-5-2025 నాడు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు కూడా యథావిధిగా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. సో స్వామివారి ఆ పుష్పాచలేశ్వర స్వామివారి యొక్క కృపా కటాక్షములు మాకు ఇంకా మెండుగా ప్రసాదించాలని, ఆయన సేవలో ఇంకా శక్తివంతంగా మేము పనిచేయడానికి ఇంకా స్వామివారి ఆశీస్సులు మాకు మెండుగా ఉండాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమంలో యథావిధిగా కొనసాగిస్తాం. ఇక్కడ చూడండి. అలాగే మనం ఏదైతే SREERAMARAJYAM HINDUTHVA CHAITANYA VEDIKA TRUST నుంచి మనము చేస్తున్నప్పుడు నిర్వహణ, అలాగే ఈరోజు అది చూడొచ్చు. స్వామివారిని కూడా మనము చూడొచ్చు.
పర్వాయ నమః, శాంతాయ నమః, శ్రీమతే నమః, భక్తవిక్రమాయ నమః, పరబ్రహ్మణే పరబ్రహ్మణే నమః.
జ్యోతి వెలిగిస్తూ ఎన్నో అద్భుతమైనటువంటి ఉత్సవాలు కూడా స్వామివారి సన్నిధిలో నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మనము చరిత్రను కాపాడాలి, భావితరాలకు అందించాలి, పురాతన దేవాలయ సంరక్షణ మన ధ్యేయం.
ఓం శ్రీ గురవే నమః, జగదీశ్వరాయ నమః. ఓం బ్రహ్మా.